వేటాడుతున్నాడు. పంది పెడుతుంటే అది ఈ ఈ ఈ అని అరుస్తుంది. అద్భుతమైన కథ దేవీ భాగవతంలో ఇది దసరా రోజుల్లో చెప్పుకోవచ్చు అనమాట. వీడికి అప్పుడు ఎందుకో దాన్ని అనుకరించాలనిపిస్తుంది ఆ పంది కోతని. వాడు కూడా దాంతోపాటు ఈ ఈ అంటాడు. అలా అది ఎందుకు మనస్సుకు పట్టిందో కానీ రోజల్లా వాడు ఈం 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 అంటే అమ్మవారు దాన్ని కొంచెం సవరించుకొని ఐం హ్రీం శ్రీం అని మంత్రం చదివాడు రా అని వాడికి సమస్తం అనుగ్రహించిందమ్మ, సమస్తం అనుగ్రహించింది. అంత దయామయురాలు అమ్మవారంటే, అంత దయామయురాలు. స్త్రీ కదా, తల్లి కదా. పురుషుడి కంటే స్త్రీకి జాలి దయ ఎక్కువ ఉంటాయి కదా. స్త్రీ శరీరం సున్నితం, మనస్సు మరీ సున్నితం. అందుకని భగవంతుడిని స్త్రీ రూపంలో, అందున తల్లి రూపంలో ఆరాధించండి, తొందరగా మీకు అన్ని కోరికలు తీరతాయని రామకృష్ణ పరమహంస చెప్పాడమ్మా. ఆయన స్త్రీ రూపంలోనే జగన్మాత రూపంలో ఆరాధించాడు. ఈ ఆరాధన ఏదైనా ఒకటే, కానీ అందులో జగన్మాత మాత రూపంలో ఆరాధిస్తే తొందరగా దయగలుగుతుంది. ఎందుకంటే తండ్రి కంటే కూడా తల్లి కొంచెం సున్నితంగా ఉంటుంది. తండ్రి కోప్పడేటువంటి కోరికలకి తల్లి పోపుల డబ్బాలోంచి డబ్బులు ఇచ్చేసి ఫోన్ లేని ఇచ్చేస్తుంది. జాలి అమ్మవారైనా అంతే. ప్రోల్లసద్దోర్లతారాజితే, ఆ రత్నాల కాంతులతో అమ్మవారి యొక్క భుజ ఈ బాహువులు ప్రకాశిస్తున్నాయట. యోగిభి పూజితే, ఇంత వైభవాన్ని చెప్పి ఏమంటున్నాడు కాళిదాసు? యోగులు నిన్ను ఆరాధిస్తారమ్మా అంటున్నాడు. ఈ బాహువుల నుంచి రత్నకాంతులు వెదజల్లబడ్డానికి యోగులు పూజించడానికి సందర్భం ఏమిటండి? యోగాసనం వేసి యోగాభ్యాసం చేసినప్పుడు పద్మాసనంలో ఉంటారు. పద్మాసనంలో ఖచ్చితంగా ఈ రెండు చేతులు ఇలా ఒకదాంట్లో ఒకటి పెట్టి ఇలా ఉంటాయి. గౌతమ బుద్ధుడి యొక్క ఆసనం చూసినా మీకు అర్థమవుతుంది. ఇంత బాహువుల్ని నువ్వు ఇలాగ రెండు అడుగుల నేలలో, మూడు అడుగుల నేల, వామనుడు అడిగింది అదే భాగవతంలో, మూడు అడుగుల నేలలో కూర్చుని జపం చేయడానికి బాసిం పట్టేసుకుని చేతిలో చేసుకుని కూర్చుంటే ఈ బాహువులన్నీ నిన్ను మోక్ష మార్గానికి తీసుకెడతాయి. అందుకే యోగిభి పూజితే విశ్వదిగ్మండల వ్యాప్త మాణిక్య తేజస్ఫురత్ కంకణాలంకృతే విభ్రమాలంకృతే. ఆవిడ కంకణం ధరించింది. మా మగవాళ్ళకి కంకణం అంటారు, స్త్రీలకి గాజులే కంకణాలు. స్త్రీలలో కూడా ఐశ్వర్యం ఉన్నవాళ్ళు కంకణాలు ధరిస్తారు, రకరకాల కంకణాలు చేయించుకుని పెట్టుకుంటారు, పెట్టుకోవలసింది. అమ్మవారి యొక్క కంకణం ఎలా ఉందంటే విశ్వదిగ్మండల వ్యాప్త మాణిక్య తేజస్ఫురత్. ఆ కంకణంలో పొదిగిన మాణిక్యాలు పొడులు ఇలా ఉన్నాయి. సింహతలాటం అంటారు, గజ కంకణం అంటారు, నాగబంధం అంటారు, మకర మకర కంకణం అంటారు. రకరకాల ఆకారాల్లో ఉంటాయండి. వాటిలో పొదిగినటువంటి మణుల కాంతులు ఎలా ఉన్నాయంటే మొత్తం విశ్వంలో ఎన్ని దిక్కులు ఉన్నాయో అన్ని దిక్కులకి అమ్మవారి యొక్క కంకణపు కాంతులు వ్యాపిస్తున్నాయట. స్త్రీలు సుమంగళి అయిన స్త్రీలు ఎప్పుడు గాజులు కుంకము విడిచిపెట్టకూడదమ్మా. ఏ ఆభరణం లేకపోయినా మంగళసూత్రం ఉండాలి, నల్లపూసలు ఉండాలి, పడుకున్నప్పుడు కూడా గాజులు అలాగే ఉండాలి, బొట్టు ప్రధానంగా ఉండాలి. ఇవాళ స్త్రీలకి నమస్కారం పెట్టి కోరుతున్నా, ఈ మంగళప్రదమైన ఆచారాన్ని కాపాడండి, మంగళప్రదమైన ఆచారాన్ని కాపాడండి. ఎన్ని ఫ్యాషన్ గొలుసులు వేసినా మంగళసూత్రానికి సాటి రాదండి.
చేయించుకుంటే నాంతాడు బంగారంతో చేయించుకుంటాం, లేకపోతే పసుపు తాడు కట్టుకుంటాం. ఏమైంది, మానేస్తామా? ఇవాళ ఏ చీర కడితే ఆ గొలుసు, మంగళసూత్రం ఏమీ లేదు, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టింది ఒక ఆవిడ. ఎందుకు పెట్టామంటే మా ఆయన చల్లగా ఉండాలని అందుటే. వాడు గడ్డ కట్టుకుపోయాడు అక్కడ. అనేక రకాల ఫ్యాషన్లు మొదలై మంగళప్రదమైన ఆచారాలు పోయాయి. అందుకే మన ఇళ్లలో దరిద్రం తాండవిస్తుంది. మీరు ధనవంతులను అనుకోవద్దు దయచేసి. ధనవంతులను చెప్తున్న వాళ్ళందరికీ నెల తిరిగేసరికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈఎంఐలే. ఎవడు కట్టినా అంతే. ఇక్కడ లక్ష రూపాయల జీతం డెబ్బై ఐదు వేలు ఈఎంఐ అయిపోయింది ఇక్కడ. ఇంక నీ ధనం ఏంటి ఇక్కడ గాడిద గుట్టు. ఎవరిని అడిగినా ఈఎంఐ ఈఎంఐ అని ఎప్పుడో చెప్పాను కదా. ఈఎంఐ అంటే ఎవడు మాసికం వాడే పెట్టుకోవడం అంతే. ఇక్కడ నెలకోసారి పోయిన వాడైనా ఏం వాడి మాసికం వాడు కొడుకు పెడతాడు, మన మాసికం మనమే పెట్టుకుంటున్నాం ఇక్కడ. ఈక్వల్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ కాదమ్మా ఈఎంఐ అంటే, equal to monthly income, equal to monthly income. నీకు ఆదాయం ఎంత ఉందో ఈఎంఐలు ఎంత ఉందో, దేనికి నీ జీతం ఇంకా పని లేక. ఇదివరకు ఒకటో తారీఖు వస్తే పరమానంద పడేవారు, ఇరవయో తారీఖు నుంచి ఫస్ట్ డే ఫస్ట్ డే అని ఫస్ట్ తారీఖు అని ఒక ఆయన పెద్ద నాటకం కూడా రాశాడు మా చిన్నతనంలో. ఫస్ట్ తారీఖు గురించి కలగనేవారు. ఇప్పుడు ఫస్ట్ తారీఖు వస్తుందంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి పీడకలు వస్తున్నాయి. ఎందుకంటే మెసేజ్లు వచ్చేస్తాయి మొత్తం కట్, అన్నీ కట్, అన్నీ కట్. జుట్టు కట్ చేసుకుందుకు చివరి చివరికి డబ్బులు ఉండవు. అన్ని అప్పులు చేస్తున్నాం మనం. అంత అవసరమా? ఉన్నవి పెట్టుకోము, లేని వాటి కోసం అప్పులు చేస్తాం ఇక్కడ. కానీ ఆభరణాలు ధరించడం, వైభవంగా ఉండడం మంచిది. నీ దగ్గర డబ్బు ఉంటే కొనుక్కోలేక మానే. మాణిక్య తేజస్ఫురత్ కంకణాలంకృతి, అందులో ఉండేటువంటి మాణిక్యాల కాంతితో అమ్మవారి యొక్క గాజులు సౌభాగ్యాభరణం కాబట్టి ఆవిడ మంగళసూత్రాన్ని, ఆ నల్లపూసల తాడుని, గాజులని, కుంకుమని ఎప్పుడూ మానదు. కాబట్టి విషం దాగినటువంటి శివుడు కూడా బతికే ఉన్నాడమ్మా అమ్మవారి యొక్క మాంగళ్య మహిమ అని చెబుతారు దాన్ని. విషం దాగిన శివుడు కూడా ఏ ధైర్యంతో తాగాడు? సర్వమంగళ మాంగళ్యం నన్ను కాపాడుతుంది అనుకున్నాడు ఆయన. స్త్రీ మాంగళ్యం, స్త్రీ మాంగళ్య బలం పురుషుడికి అంత దన్నుగా ఉంటుంది. ఆయన ఏ వ్యాపారాలు చేసినా, తక్కువ ఏమైనా పొరపాట్లు చేసినా, పొరపాటు పెట్టుబడులు పెట్టినా అవి కలిసి రావాలి అంటే స్త్రీలు ఇంట్లో దేవతార్చనలు మానకూడదు, సౌభాగ్యంతో ఉండడం మానకూడదు. అమ్మ ఆయన చెప్తే వినట్లేదు, ఏదో దుందుడుకు పనులు అన్నీ చేస్తున్నాడు, కాస్త కాపాడు తల్లి అంటే ఖచ్చితంగా అమ్మవారు ఈవిడి గురించి అయినా వాడిని కాపాడుతుంది. అంతటి శక్తి ఉంది స్త్రీలకి. ఆ సౌభాగ్యాభరణాలు ధరించాలి. ఆవిడ ధరిస్తోంది గాజులు ఇలా శుభ్రంగా. మాణిక్య తేజస్ఫురత్ కంకణాలంకృతే విభ్రమాలంకృతే, ఆవిడ అలంకారాలన్నీ విభ్రమాల విభ్రమాలు కలిగిస్తున్నాయి. అంటే ఎన్ని అలంకారాలు ధరించినా ఒకటి గుర్తుపెట్టుకోవాలి వైరాగ్యంతో, ఇదంతా ఒక భ్రమ, ఇదంతా ఒక భ్రమ. ఒక్కసారి ఇన్ని ఆభరణాలు ధరించిన స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఊపిరి ఆగిపోయిందనుకోండి, ఇవన్నీ దేనికి? ఇంకెవరన్నా పట్టించుకుంటారా? అక్కడ మనం చూస్తుండగానే ఒక్కో గాజు ఒక్కో ఉంగరం లాగేస్తూ ఉంటారమ్మా. కొడుకులకి కోడళ్ళకి అదే పని, వేరే పనే ఉంటుంది. మళ్ళీ తర్వాత రావడం కష్టం, లాగేరా అని ఎవరో చెబుతూ ఉంటారు. ఇక్కడ వీళ్ళ దృష్టి అంతా ఇక్కడే.
అది తీసుకెళ్ళి అక్కడ బారేస్తారు. ఒక నిక్కచ్చైన మాట చెబుతాను, మన జీవితాలు ఎంత అశాశ్వతం. ఇన్ని ఆభరణాలు ధరించిన స్త్రీని కూడా, ఇంత వైభవంగా బతికిన మొగాణ్ణి కూడా ఏడు కట్ల పాడి మీద తీసుకెళ్ళి అక్కడ పడితే గోచీగుడ్డ కాదమ్మా, ఎంత బ్రాహ్మణుడైనా యజ్ఞోపవీతం కూడా ఉండదు, ఎంత పతివ్రత శిరోమణైనా మంగళసూత్రం కూడా ఉండదు. పిడక ముక్క అడ్డం పెట్టి మొత్తం దేహాన్ని కాల్చేస్తారండి. విభ్రమాలంకృతి, ఇదంతా భ్రమ, ఇదంతా భ్రమ, ఈ అలంకారాలు భ్రమ, ఈ వైభవం భ్రమ, ఈ పేదరికం కూడా భ్రమ, ఈ సుఖం భ్రమ, ఈ కష్టం భ్రమ. ఈ అవగాహన ఎవడికి ఉంటుందో వాడు శివుడు, వాడు అమ్మవారి కంటే గొప్పవాడు. ఈ అవగాహన ఉన్నవాడు వాడు శివుడు, వాడు అమ్మవారి కంటే గొప్పవాడు. ఆయనకి అవగాహన ఉంది, అందుకే ఆయన అసలు ధరించనే ధరించడు. ఆయనకి ఆభరణానికిను పాముకి తేడా తెలియదు, మెళ్ళో వేసుకునే పూలమాలకిను ఎముకల దండకి తేడా తెలియదు. అందుకే శివజ్ఞాన ప్రదాయిని, ఆ శివజ్ఞానం అమ్మవారు ఇస్తుంది. ఆవిడకి ఆ జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం ఉన్న శివుణ్ణి ఆవిడ పెళ్లి చేసుకుంది. లేకపోతే ఇంత జమీందారు స్త్రీ అంత పేదవాడిని పెళ్లి చేసుకోవడం ఏమిటండి అర్థం లేకుండా.